అందరికీ నమస్కారం అండి. మన BKR సేవా సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతిరోజు మీ అందరూ చూస్తూనే ఉన్నారు. మరి మేము మా సేవా కార్యక్రమాలు ఏ ఒక్క చోట కూడా ఆగకుండా మరి విఘ్నాలు అన్నీ అధిగమించి మేము ముందుకు వెళ్ళాలని మీ అందరూ మనసారా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులతో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగానే మరి కాలే కడుపుకి పట్టెడన్నం, అన్నం పరబ్రహ్మ స్వరూపిణి అని ఒక మంచి ప్రాజెక్ట్ని మేము తయారు చేసుకొని ప్రతిరోజు కూడా ఎక్కడెక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని మాకు తోచిన విధంగా ఏదో ఒక సహకారం వారికి అందించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టాము. ప్రతి ఒక్కరు కూడా మేము స్టార్ట్ చేశాక ఫంక్షన్లో మిగిలిపోయిన ఆహారాన్ని వేస్ట్ చేయకుండా మాకు అందించడం జరుగుతుంది. అలాగే మరి ఈ ఆహారాన్ని మేము వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం నిజంగా అది మాటలతో కాదు, మనం అది చెప్పలేమన్నమాట. అంత సంతోషంగా వాళ్ళందరూ ఈ ఆహారాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. మరి ఇంకా మీకు అన్ని విషయాలు కూడా వీడియో రూపంలో.